Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హలో ఫ్రెండ్స్, ఈసారి మన మెనూలో నువ్వుల లడ్డూలు కూడా చేరాయండి. స్నాక్స్ లిస్ట్లో నువ్వుల లడ్డూలు కూడా చేరాయి. సో నేను యాక్చువల్గా మా ఇంట్లో అయితే ప్రతి సంవత్సరం సంక్రాంతి పండక్కి చేసుకుంటామండి చక్కినాలును. ఇవి తప్పకుండా చిన్నప్పటి నుంచి అలవాటు. సో ముందుగా దోరగా చక్కగా నువ్వులు వేయించేసుకోవాలి. వేయించేసుకుని పాకము సరికి సరి తీసుకోవాలన్నమాట. బెల్లము కప్పు నువ్వులైతే కప్పు బెల్లం తీసుకోవాలి. అంటే వీళ్ళు కస్టమైజ్ చేసుకున్నారు, కొంచెం తక్కువ వేయమన్నారు బెల్లము. కొంచెం ఈక్వల్గా కాకుండా మామూలుగా కొలత అయితే తీపి ఎక్కువ మామూలుగా తినేవాళ్ళైతే కనుక కప్పుకి కప్పు అలా తీసుకోవాలి. నేను కొంచెం తక్కువ వేసాను అనమాట వాళ్ళు చెప్పిన దాని ప్రకారం. సో చూసారు కదా, పాకం ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను. ఉండపాకం రావాలండి చక్కగాను. ఉండపాకం వచ్చేలా తీసుకుని వేయించుకున్న నువ్వుల్ని అందులో వేసేసేసి వేడిగా స్టవ్ మీద ఉండగానే మనము చక్కగా కలుపుకోవాలన్నమాట. మొత్తం నువ్వులకంతా కూడా బెల్లము పట్టేలాగా, చూసారా, అరిసెల పాకంలాగే గట్టిగా టంగమని వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. మీకు సరిగ్గా తెలుస్తుందో లేదో, నాకు కనపడుతుందో లేదో నాకు తెలియట్లేదు. ఓ చేత్తో వీడియో తీస్తూ ఓ చేత్తో చేస్తున్నానండి. నాకు వీడియో తీసేవాళ్ళు లేక అందువల్ల కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, సారీ ప్లీజ్. కొంచెం నెయ్యి వేసుకుంటే లడ్డూలు షైనింగ్ వస్తాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి చుట్టుకోవడానికి కూడా ఈజీ అనమాట. నేను చుట్టేటప్పుడు కూడా కొంచెం చేతికి నెయ్యి రాసుకుంటాను. నెయ్యి రాసుకుని చుడతానండి. చూసారు కదా, పాకం వచ్చేసింది కదా. నువ్వులు వేయించిన నువ్వులు వేసేసాను. వేసేసి కొంచెం సేపు మనము మొత్తం నువ్వులకంతా కూడా పాకం పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించే ఉండాలి, సిమ్లో పెట్టేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసేసుకుని మొత్తం నువ్వులకంతా కూడా బెల్లం పట్టేలాగా చక్కగా కలుపుకోవాలన్నమాట. అదే మనం పాకం రాగానే స్టవ్ ఆపేసామనుకోండి, బెల్లం దానికి పట్టదు, కొంచెం తొందరగానే అయిపోతుంది ఫ్రెండ్స్. మనం బెల్లంలో నీళ్ళు ఎక్కువ పోస్తే పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది. అదే కొంచెం తక్కువ నీళ్లు పోసుకున్నామనుకోండి, తొందరగా వచ్చేస్తుంది పాకం. అది ఉండపాకం రావాలి. ఉండపాకం వచ్చిన తర్వాత నువ్వులు వేసేసి చక్కగాను ఒక చెంచాడు నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి చుట్టడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. మీకు తెలుస్తోందా? మీకు చూస్తే కనపడుతోందా? దగ్గర పడుతున్నట్టుగా మీకు తెలుస్తుందన్నమాట. చుట్టేటప్పుడు కలిపేటప్పుడు తెలుస్తోంది కదా, చూస్తే తెలుస్తుంది కదా. అంతే. అలా వచ్చిన తర్వాత దగ్గరికి వచ్చేస్తున్న టైంలో మనము తీసి వేడి మీదే ఉండలు చుట్టేసుకోవాలి. అంటే కొంచెం వేడిగా ఉండగానే చుట్టుకోవాలి. అవసరమైతే కొంచెం నీళ్ళు తడి చేయి చేసుకుంటూ, చేతికి కొంచెం నెయ్యి అద్దుకుని కొంచెం తడి చేయి చేసుకుంటూ మనం చుట్టేసుకున్నామంటే తొందరగా అయిపోతాయి, చుట్టేసుకోవచ్చు. అలాగే ఒకవేళ మళ్ళీ గట్టి పడిపోయింది అనుకోండి, స్టవ్ మీద మళ్ళీ ఒక్కసారి స్టవ్ మీద పెట్టుకుని వెచ్చ చేస్తే మళ్ళీ మెత్తబడుతుంది, అది మళ్ళీ చుట్టేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్, చక్కగా ఇలా చేసేసుకోవడమే. చూసారు కదా, చక్కగా చుట్టేసుకున్నాను. ఈజీగా అయిపోతుందండి. కొంచెం చేతిలోనే ఆరిపోతాయి, తొందరగానే ఆరిపోతాయి. కాకపోతే కొంచెం వేడి చెయ్యి వేడి పట్టగలగాలి మనము. చెయ్యి వేడి పట్టగలిగితే మాత్రం, చూసారా కొంచెం ఎర్రగా అయ్యింది. రెండు ఉండలు చుట్టేటప్పటికే కొంచెం చుర్రుమనిలా చేస్తున్నాను కదా, అందుకోసం అని చెప్పనమాట. కానీ తొందరగానే అయిపోతాయి ఫ్రెండ్స్, ఈజీయే. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సంక్రాంతికి చేసుకుంటారు, కాకపోతే హెల్తీ ఫుడ్ కాబట్టి కస్టమర్ అడిగారని చేశాను. నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, నొక్కండి. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అలాగే ఆల్ అని ఆప్షన్ వస్తుంది, అది నొక్కితే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.